రామచంద్రపురంలో పలువురు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా. రామచంద్రపురం పట్టణం పదమూడో వార్డు బ్రాడీపేటకు చెందిన పలు వైఎస్ఆర్సిపి నాయకులు వైఎస్ఆర్సిపి పార్టీకి రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్న విధానాల నచ్చి తెలుగుదేశం పార్టీలోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆదివారం పత్రిక విలేకరులకు తెలిపారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు అయన తండ్రి సత్యం ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి లంక శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. పండగ పూర్తయిన తర్వాత తెలుగుదేశం పార్టీలోకి చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు వారు తెలిపారు. లంక శ్రీను, టేకుమూడి శ్రీను, జంపాఅప్పారావు, బొజ్జంకి సత్తిబాబు, జంపాలొవరాజు, గంగన్న, అబ్బిరెడ్డి దుర్గాప్రసాద్, జై పవన్ కుమార్, శీలం శ్రీను.
నమస్కారం. నా పేరు లంక శ్రీనివాస్, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు. శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు చేస్తున్న మంచి పనులు, సేవా కార్యక్రమాలకు ముగ్ధులమై వారి తండ్రి గారు వాసంశెట్టి సత్యం గారు చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆకర్షితులమై, అలాగే కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు, వారి సేవా కార్యక్రమాలకు తోడు నిలవాలని మా కార్యకర్తలందరూ అనుకుంటూ వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది ఈరోజు. తదుపరి కార్యక్రమం రెండు వందల మంది కార్యకర్తలతో పండగ తర్వాత కూటమి ప్రభుత్వంలో శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు వద్ద జాయిన్ అవ్వడం జరుగుతుంది. నమస్కారం.